హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో maggam work blouse ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది పూర్తిగా చూపిస్తాను, చూడండి. ముందుగా అయితే నేను సింగిల్ పాదం అంటే లెఫ్ట్ సైడ్ స్టిచ్చింగ్ పడేలాగా చూసుకొని ఒక పాదాన్ని మాత్రం నేను మిషన్కి అమర్చాను. ఆ విధంగా వర్క్ మధ్యలో సెంటర్ చూసుకొని ఆ విధంగా ఒక కాట్ అనేది తీసుకోవాలి. మనకు ఏదైతే లైనింగ్ ఉందో లైనింగ్ కూడా సెంటర్ అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే వర్క్ అనేది అటు ఇటు జరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి కరెక్ట్గా సెంటర్ వచ్చేలాగా ఆ విధంగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేయాలి. చూసారు కదా, ఒక పాదం వరుసతోని స్టిచ్చింగ్ అనేది ఆ విధంగా లైనింగ్ అయితే అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా నేను కటింగ్ అనేది చేసుకున్నాను. చూడండి ఒకసారి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనము వాళ్ళు వర్క్ అయితే చాలా డబ్బులు ఇచ్చి వర్క్ చేయించుకుంటారు. మనం అయితే వర్క్ను పాడు చేయకుండా నీట్గా వచ్చేలాగా సింగిల్ పాదంతో ఎక్కడైనా గ్యాప్ ఉందా చూసుకొని ఆ గ్యాప్ నుంచి స్టిచ్చింగ్ వచ్చేలాగా చూసుకొని ఆ విధంగా నీట్గా వచ్చేలాగా, అంటే పూసలు ఏమాత్రం పగిలిపోకుండా, ఒక పూస పగిలిపోతే పూర్తిగా వర్క్ అంతా లాగేస్తుందండి. అది మీకు చాలా మందికి తెలుసు అనుకుంటున్నాను. ఆ విధంగా పూసలు అనేది విరగకుండా చూసుకొని, తాడు అనేది తెగకుండా, వాళ్ళు వర్క్ చేసిన తాడు అనేది తెగకుండా చూసుకొని నీట్గా అలాగ వచ్చేలాగా స్టిచ్చింగ్ అనేది అయితే చేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి పూస వర్క్ అనేది చేసి వర్క్ వచ్చినప్పుడు మనం ఆ వర్క్ పాడవకుండా స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. ఎందుకంటే కస్టమర్ చాలా మనీ ఇచ్చి చేయించుకుంటారు. మనం దాన్ని వర్క్ను అనేది పాడు చేయకూడదు ఎప్పుడు కూడా. మన చేతికి ఎలాగ వాళ్ళు ఇచ్చారో ఆ విధంగా మనం అందంగా రెడీ చేసి అనేది బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలి. ఈ విధంగా లైనింగ్ అయితే అటాచ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా నేను కటింగ్ అనేది చేసుకున్నాను. వర్క్ బ్లౌజ్కి, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కైనా, maggam work blouse మ్యాక్సిమం మనకు చంకల దగ్గర కానీ లేదంటే సైడ్ కానీ సైడ్ చిన్న జాయింట్లు అనేది కంపల్సరీ పడతాయి. ఎందుకంటే వాళ్ళు వర్క్ అనేది మనకు అనుగుణంగా వాళ్ళు చేయరు. వాళ్ళకి మిషన్ అనుగుణంగా వాళ్ళ ప్యాడ్ ఎలాగ వస్తుందనేది చూసుకొని వాళ్ళ వేస్తారు కదా వర్క్ అనేది, అది వాళ్ళు చూసుకొని వర్క్ అనేది చేస్తారు. మన దగ్గరకు వచ్చేసినప్పుడు మనం మన బ్లౌజ్ ప్రకారం, మన కటింగ్ ప్రకారం మనం అయితే స్టిచ్చింగ్ అనేది చేయాలి. చూసారు కదా, నెక్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంది, దాన్ని చూసుకొని కొంచెం ఒక మధ్యలోనే ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సెంటర్ చెప్పాను కదా, వర్క్ అనేది మనం వాళ్ళు సరిగ్గా చేయరు, అంటే చేస్తారు, మనకు అనుగుణంగా చేయరు, వాళ్ళకు అనుగుణంగా చేస్తారు. మనం ఎక్కడైతే చూసుకొని మనం బ్లౌజ్ కటింగ్ చేస్తాం కదా, మన బ్లౌజ్ ప్రకారం స్టిచ్చింగ్ అనేది చేయాలి. చూసారు కదా, సింగిల్ పాదంతోనే ఆ విధంగా నీట్గా వచ్చేలాగా మనం సింగిల్ పాదంతో వేసినప్పుడు కూడా పూసలు అనేవి కొంచెం విరుగుతాయి ఉంటాయి. ఆ విరగకుండా చూసుకోవాలి. చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకున్నాను. ఒకవేళ ఏమైనా తేడా వచ్చిందా అని చూసుకొని స్టిచ్చింగ్ అనేది మళ్ళీ ఒకసారి దాని పక్క నుంచి స్టిచ్చింగ్ అయితే చేస్తాను.
ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక కటింగ్ మధ్యలోనే ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని మిగతాదంతా కటింగ్ అనేది చేసుకోవాలి. చిన్న కాటు పెట్టుకున్నాను, రివర్స్ అనేది చేస్తున్నాను. రివర్స్ చేసినప్పుడు కూడా మనకి నీట్గా ఉండాలండి, ఎందుకంటే వర్క్ మాత్రమే కనబడాలి, లైనింగ్ బయటకు రాకుండా చూసుకొని వర్క్ మాత్రమే కనబడేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అది ఎలా చేసుకున్నాను అనేది చూడండి ఒకసారి. చూసారా, మీకు కనపడేలాగా దగ్గరగా నేను స్టిచ్చింగ్ అయితే పెట్టాను. ఎక్కడ కూడా పూస అనేది విరగకుండా చూసుకుంటూ, మన నిడిలు కూడా విరిగిపోతుంది, దాన్ని కూడా మనం చూసుకొని ఎక్కడైనా స్టోన్స్ ఉన్నాయా చూసుకొని ఆ స్టోన్స్ పక్క నుంచి నెమ్మదిగా స్టిచ్చింగ్ అనేది చేస్తాను. మీకు అర్థం అవ్వాలని చెప్పేసి వీడియో కూడా దగ్గరగా తీసాను, మీకు చూస్తున్నారు అనుకుంటున్నాను. ఆ విధంగా వేసుకోవాలి నీట్గా వచ్చేలాగా. ఎక్కడ కూడా పూస మాత్రం పాడు చేయకూడదు. మన దగ్గరికి బ్లౌజ్ ఇచ్చారంటే పాడు చేయకుండానే ఇవ్వాలి. ఇప్పుడు ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా సింగిల్ పాదంతోనే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. దీనికి కూడా సేమ్ మనం వర్క్ పాడవకుండా సింగిల్ పాదంతోనే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాము. నీట్గా వచ్చేలాగా ఆ విధంగా వర్క్ పక్క నుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసాను. ఇప్పుడు సింగిల్ పాదంతో మనకు పని లేదు, ఎందుకంటే సింగిల్ పాదంతోనే హ్యాండ్స్ వేసుకున్నాము, బ్యాక్ నెక్ వేసుకున్నాము, ఫ్రంట్ నెక్ వేసుకున్నాము. మనకు సింగిల్ పాదంతో ఇంకా పని లేదు, ఎందుకంటే సింగిల్ పాదంతో మన బ్లౌజ్ కుట్టడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. అందువల్ల నేను పాదం అనేది చేంజ్ చేసుకున్నాను, డబుల్ పాదం అనేది వేసుకున్నాను. ఆ విధంగా లైనింగ్ అయితే అటాచ్ చేసుకున్నాను. సేమ్ ఇంకా బ్లౌజ్ ఎలా కుట్టుకుంటాం అనేది మీకు తెలుసుంటే కుట్టుకోవచ్చు. చూడండి, ఆ విధంగా మన ఫ్రంట్ నెక్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ రైట్ సైడ్ నెక్ ఎలాగుందో లెఫ్ట్ సైడ్ నెక్ కూడా అదే విధంగా మనం కటింగ్ అనేది చేసుకొని ఆ విధంగా పైపింగ్ వేస్తే పైపింగ్ వేసుకోవచ్చు, లోడింగ్ చేసుకుంటే డైరెక్ట్గా లోడింగ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ లోడింగ్ చేసాను, పైపింగ్ వేయలేదు. ఆ విధంగా లోడింగ్ అయితే చేసుకున్నాను. రౌండ్ అనేది రైట్ సైడ్ ఎలా ఉందో లెఫ్ట్ సైడ్ కూడా అదే విధంగా రౌండ్ అనేది ఉండాలి. ఉండేలా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. దీన్ని కూడా లైనింగ్ అటాచ్ చేసుకున్నాను, ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ డాట్స్ అనేది తీసుకుంటున్నాను. ఫ్రంట్ దాటు పట్టేటప్పుడు కూడా నీట్గా పట్టాలండి, ఎగుడు దిగుడుగా పట్టకూడదు. నీట్గా వచ్చేలాగా చూసుకొని ఫ్రంట్ దాట్ అనేది ఆ విధంగా తీసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందనేది మీరే చూసి చెప్పండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా నేను రెడీ చేసుకున్నాను. వర్క్ వచ్చేసి మనకు సెంటర్ ఉందా లేదా చూసుకొని ఆ సెంటర్ దగ్గర నుంచి అయితే స్టిచ్చింగ్ చేశాను నేను. ఎందుకంటే మనకి వర్క్ వాళ్ళు చేయించుకున్న వర్క్ కూడా బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్ సెంటర్గా ఉండాలి, కొంచెం అటు ఇటు వంకరగా ఉండకూడదు. ఎందుకంటే వర్క్ అనేది బ్యాక్ సైడ్ సెంటర్గా ఉంటేనే చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ మనం దాటు కూడా తీసుకోవాలి కాబట్టి దాట్ అనేది ఒక హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ అంటే టోటల్ 1 ఇంచ్ అనేది దాట్ అనేది తీసుకున్నాను. కింది సైడ్ చూసారా స్టోన్ అనేది అడ్డం వచ్చేసింది. స్టోన్ వచ్చినా సరే నేను కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ అనేది చేస్తాను. మనకు స్టోన్ ఉంది కదా అని చెప్పేసి స్పీడ్గా కుట్టామంటే నీడిల్ ఇరిగిపోతుంది, మనకే లాస్. అది చూసుకుంటూ స్టిచ్చింగ్ జాగ్రత్తగా చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నడుము దగ్గర వచ్చేసి నేను పైపింగ్ అయితే వేస్తున్నాను. పైపింగ్ ఎంత కావాలనేది తీసుకొని రెడీ చేసుకుంటున్నాను. ఆ విధంగా సింగిల్ పాదంతో కాదండి, డబుల్ పాదంతోనే పైపింగ్ అనేది వేసాను. మనకు మిషన్లో చిన్న సెట్టింగ్ ఉంటుంది, ఆ సెట్టింగ్ అనేది చేసుకుంటే ఆటోమేటిక్గా డబుల్ పాదం సింగిల్ పాదం మార్చుకుంటూ పైపింగ్ వేసుకుంటూ టైం అనేది వేస్ట్ చేసుకోకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. సింగిల్ పాదం డబుల్ పాదంతోనే మిషన్లో చిన్న సెట్టింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా వచ్చింది అనేది. ఇప్పుడు షేప్ పట్టీలు అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. షేప్ పట్టీలు కూడా మనకు 2 లేయర్లు ఉండేలాగా చూసుకొని, అంటే టోటల్లీ మెయిన్ పీస్తో కలిపి 3 లేయర్లు ఉండేలాగా చూసుకొని షేప్ పట్టీలు అయితే రెడీ చేసుకోవాలి. ఆ విధంగా షేప్ పట్టీలు అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. పైనుంచి కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేస్తాను, మంచి నీట్గా వస్తుంది. చూసారు ఫ్రెండ్స్, పైనుంచి కూడా నేను ఒక స్టిచ్చింగ్ అనేది వేసాను. చాలా నీట్గా ఉంటాయండి. షేప్ పట్టీలు కూడా మనకు అందంగా తయారు చేసుకోవాలి, ఎలా పడితే అలా తయారు చేసుకోకూడదు. కటింగ్ మాస్టర్ ఏదైతే ఇచ్చారో అదే ప్రకారం మనం రెడీ అనేది చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టీలు అనేది అటాచ్ చేస్తున్నాను. షేప్ పట్టీలు ఎలా వేస్తాము మనము? లోడింగ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా షేప్ పట్టీలు అనేది లోడింగ్ అనేది చేయాలి. ఇన్సైడ్ ఖర్చు కనబడకుండా ఉండేలాగా చూసుకుని ఆ విధంగా లోనకి మడత అనేది తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం మన క్లాత్ అంతా ఇన్సైడ్ తీసుకోవాలి. రెండు ఇప్పుడు మనకి ఏవైతే షేప్ పట్టీలు ఉన్నాయో ఒక లేయర్ అనేది వదిలిపెడతాం కదా, ఆ ఒక లేయర్ అనేది వదిలిపెట్టిన లేయర్ని రివర్స్లో చేసుకొని మిగతాదంతా లోనకి తీసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే ఆ విధంగా లోడింగ్ అనేది వస్తుంది.
ఇప్పుడు నేను ఉక్స్ పట్టి అనేది వేస్తున్నాను. ఉక్స్ పట్టి కూడా అంతేనండి, ఒక 1 inch 1.5 inch ఉక్స్ పట్టి తీసుకొని 2 లేయర్లు అనేది వేసుకొని ఆ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే చూడండి, అక్కడ లోడింగ్ చేసుకోవాలండి. అక్కడ చాలా మంది వదిలేస్తారు. వదిలేసినప్పుడు ఏమవుతుందంటే ఉక్స్ పట్టి దగ్గర గ్యాప్ వచ్చేస్తుంది. ఆ గ్యాప్ రాకుండా ఉండాలి అంటే మనం లోడింగ్ అనేది చేయాలి. కింద పైన కూడా లోడింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, సమానంగా వచ్చింది. కస్టమర్ ఆది బ్లౌజ్ ప్రకారం సమానంగా వచ్చింది. మనం బ్యాక్ పార్ట్ లో ఒక పీస్ అనేది కట్ చేసుకుంటాం కదా, నెక్ పీసు. ఆ పీస్ అనేది తాడు పట్టికి ఉపయోగపడుతుందండి. ఈ కాజా పట్టికి వచ్చేసి మనం ఈ విధంగా లోడింగ్ అనేది చేసుకోవాలి. ఆ పీస్ తీసుకొని ఇక్కడ కూడా లోడింగ్ చేయాలండి. కింద మీద డైరెక్ట్ గా కుడతారు కొంతమంది, ఖర్చు బయటకు వస్తుంది, నీట్ గా కనబడదు. లోడింగ్ చేసుకుంటే చాలా నీట్ గా ఉంటుంది. ఆ విధంగా లోడింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నేను తమ్మునిలో పెట్టినట్టు చాలా ఈజీ మెథడ్ తోని కుట్టుకోవచ్చు అని చెప్పాను కదండి. చాలా ఈజీ అండి మగ్గం బ్లౌజ్ కుట్టడం కూడా. హార్డ్ అనుకుంటారు, ఎందుకంటే వర్క్ పాడైపోతుందేమో, లేకపోతే డబుల్ పాదంతో కుట్టాలా సింగిల్ పాదంతో కుట్టాలా ఎలా కుట్టాలా అనేది చాలా మందికి తెలియదు. తెలియక చాలా వరకు కొంతమంది వర్క్ కూడా పాడు చేస్తారు. ఆ విధంగా కాకుండా మీరు సింగిల్ పాదంతోనే, సింగిల్ పాదం అనేది మార్కెట్లో దొరుకుతుంది. ఆ సింగిల్ పాదం అనేది తీసుకొని స్టిచ్చింగ్ అనేది చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా మీకు వర్క్ పాడవడం కానీ లేకపోతే స్టిచ్చింగ్ పాడవడం కానీ అలా జరగదు. చాలా నీట్గా అంటే నీట్గా వస్తుంది. చూసారు కదా, నేను నెక్ కూడా అటాచ్ చేసుకున్నాను, షోల్డర్ కూడా అటాచ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ వేసేటప్పుడు కూడా 2 కుట్లు అనేది వేసుకోవాలి నీట్గా వచ్చేలాగా. మన స్టార్టింగ్ ఏదైతే పాదం వరుసతో స్టిచ్చింగ్ చేస్తామో అదే పాదం వరుసతో లాస్ట్ వరకు వచ్చేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సైడ్ కూడా అంతేనండి. సైడ్ మనం ఏదైతే మార్కింగ్ వేసామో ఆ మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని డైరెక్ట్గా మనకి నడుము 4 భాగాలు చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి వచ్చేసి పావుతక్కువ 16 వస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పాయింట్ తక్కువ 8 అనేది తీసుకోవాలి. ఆ విధంగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఆమ్ హోల్ కూడా సరిగ్గా ఉందా లేదా చూసుకొని రెడీ చేసుకుంటే మనకి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. నా స్టిచ్చింగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూడండి, అక్కడ చంక దగ్గర కూడా 4 సమానంగా కలిసేలాగా ఎలా వచ్చింది అనేది చూడండి. 1 పాయింట్ కూడా తేడా ఉండదండి. ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నా స్టిచ్చింగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే నాకు సపోర్ట్ అనేది దొరుకుతుంది. మీరు లైక్ చేసినా షేర్ చేసినా నాకు సపోర్ట్ ఉంటుంది. నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తానికైతే టోటల్గా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థమైతే మాత్రం ఒక లైక్ అనేది ఇవ్వండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి.